హ్యాండ్ బ్యాగ్ లేనిదే లేడీస్ ఎలా షాపింగ్లకు వెళ్ళరో అలాగే పాకెట్లో పర్సు లేనిదే జెంట్స్ బయటికి రారు. ఆ హ్యాండ్ బ్యాగ్లలో పర్సులలో డబ్బులు, ఏటీఎం కార్డులతో పాటు ఏటీఎం రిసిప్ట్లు, బస్ పాసులు, మెడికల్ రిసిప్ట్లు ఇలా నానా చెత్త పెడుతుంటారు. అయితే పర్సుల్లో డబ్బులతో పాటు కొన్నిటిని పెట్టుకుంటే డబ్బులు నిలవడంతో పాటు ఆ డబ్బులకు రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ కొన్నిటిని పెట్టుకుంటే మాత్రం డబ్బులు రావటం మాట ఎలా ఉన్నా ఉన్నధనం కూడా అస్సలు నిలవదు. పర్సును అస్తవ్యస్తంగా ఉంచుకుంటే వారి ఆర్థిక పరిస్థితి కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది. మరి మీ పర్సులో ఉంచుకోకూడని ఆ వస్తువులేమిటో Top Telugu Media ద్వారా తెలుసుకోండి. పర్సులో పాత పేపర్లు, చినిగిపోయిన డబ్బుల నోట్లు, ఏటీఎం రిసిప్ట్లు, చాక్లెట్ల పేపర్లు, షాప్ బిల్లులు, నెగిటివ్ ఎనర్జీ ఇచ్చే ఫోటోల వంటివి అస్సలు ఉంచకూడదు. ఇవి ఉంటే సకాలంలో డబ్బులు రాకపోవడమే, వచ్చినా ఖర్చయిపోవడమే జరుగుతుంది. అలాగే పర్సు చిరిగిపోయి ఉన్నా, పాత పడిపోయినా ఉపయోగించకూడదు. ఇక పర్సులో ఉపయోగించుకోవాల్సినవి ఏంటో తెలుసుకుందాం. డబ్బులతో పాటు లక్ష్మీదేవి ఫోటో, రావి ఆకు, శ్రీయంత్రం వంటివి ఉంచుకోవచ్చు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.